ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం అద్భుత జ్ఞానాన్ని ప్రసాదించే పురుషోత్తమ స్తుతిని, దీని యొక్క అర్థాన్ని మరియు దీన్ని పఠించడం ద్వారా కలిగే ప్రయోజనాలను తెలుసుకుందాం. ముందుగా స్తోత్రాన్ని చూద్దాం. ఓం నమః పరమార్థార్థ స్థూల సూక్ష్మక్షరాక్షర వ్యక్తావ్యక్త కళాతీత సకలేశ నిరంజన. అనగా పరమార్థ స్వరూపుడైన స్థూల సూక్ష్మ అక్షర స్వరూపుడైన వ్యక్తము మరియు అవ్యక్తములకు అతీతుడైన సమస్త లోకాలకు అధిపతి నిర్మలుడు అయిన పరమాత్మకు నమస్కరిస్తున్నాను. గుణాంజన గుణాధార నిర్గుణాత్మన్ గుణస్థిర మూర్తామూర్త మహామూర్తే సూక్ష్మమూర్తే స్ఫుటా స్ఫుటా. అనగా గుణములకు ఆధారమైనవాడు, నిర్గుణమైన స్థిరమైన గుణములు కలిగినవాడు, రూపము లేనివాడు, రూపం కలిగినవాడు, సూక్ష్మమైన రూపం కలిగినవాడు, మహామూర్తి అయిన పరమాత్మకు నమస్కరిస్తున్నాను. కరాల సౌమ్య రూపాత్మన్ విద్యా విద్యాలయాచ్యుత సదసద్రూప సద్భావ సదసద్భావ భావన. అనగా భయంకరమైన మరియు సౌమ్యమైన రూపాలు కలిగినవాడు, విద్యకు మరియు అవిద్యకు నిలయమైన అచ్యుతుడు, సత్యమైన మరియు అసత్యమైన రూపాలను కలిగి ఉన్నవాడు, సత్య మరియు అసత్య భావనలను కలిగించువాడు అయిన పురుషోత్తమునికి నమస్కరిస్తున్నాను. నిత్యానిత్య ప్రపంచాత్మన్ నిష్ప్రపంచామలాశ్రిత ఏకానేక నమస్తుభ్యం వాసుదేవాది కారణ. అనగా నిత్యమైన అనిత్యమైన ఈ ప్రపంచానికి ఆత్మ అయినవాడు, ప్రపంచాతీతుడు, నిర్మలుడు, ఆశ్రయించదగినవాడు, అనేక రూపాలలో ఉన్న వాసుదేవుడు, సకల జగత్తుకు కారణమైనవాడు అయిన దేవునికి నమస్కరిస్తున్నాను. యః స్థూల సూక్ష్మః ప్రకటః ప్రకాశో యః సర్వభూతో నచ సర్వభూతః విశ్వం యతశ్చేతద విశ్వహేతోర్నమోస్తు తస్మై పురుషోత్తమాయ.
అనగా స్థూలమైన సూక్ష్మమైన రూపాలలో ఉండే ప్రకాశస్వరూపుడు, అన్ని భూతాలలో ఉండి లేనట్టుగా ఉండేవాడు, ఈ విశ్వసృష్టికి కారణమయ్యి కానట్టు ఉండేవాడు అయిన పురుషోత్తమునికి నేను నమస్కరిస్తున్నాను. ఇతి శ్రీ విష్ణుపురాణే ప్రథమాంశే వింశోధ్యాయే ప్రహ్లాదకృత Sri Purushottama Stuti. అనగా ఇది శ్రీ విష్ణు పురాణంలోని మొదటి భాగములో ఇరవయవ అధ్యాయంలోని ప్రహ్లాదుడు శ్రీ పురుషోత్తమునికై చేసిన స్తుతి. ఇప్పుడు ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా కలిగే ప్రయోజనాలను తెలుసుకుందాం. ఈ స్తోత్రాన్ని శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా శాంతిక్షేమములు కలుగును, రక్షణ లభించును, ఆధ్యాత్మిక తత్వం వృద్ధి చెందును, శ్రేయస్సు కలుగును, సకల పాపాలు కర్మల నుండి విముక్తి లభించును. ఓం నమో నారాయణాయ.